నమ్మితే స్వస్థత, నమ్మితే అసాధ్యమనుకున్నది సుసాధ్యం. అంటే మన జీవితంలో మనం పొందలేకపోతున్నామంటే దేవుని కార్యము మన జీవితంలో జరగకపోవటానికి కారణం ఏంటి? అడుగుతున్నవన్నీ కూడా మనం పొందుకోలేకపోవడానికి కారణం ఏమిటంటే నమ్మకంతో ప్రార్థన చేయట్లేదు. భార్య అంటే భర్త, భర్త అంటే నమ్మకం, భార్యకి నమ్మకం లేకపోతే ఆ కాపురం ఎట్లుంటుంది? ఒకరిని ఒకరు నమ్ముకోరు. కొన్ని కుటుంబాలు చూస్తే వాళ్ళిద్దరు ఎవరినెవరు నమ్ముకోరు. నమ్మకం లేకుండా కాపురాలు జరుగుతూ ఉంటే ఆ కాపురాలు ఎట్లా ఉంటాయి చెప్పండి? ఆహా, ఎట్లా ఉంటుంది? వీళ్ళిద్దరు వీళ్ళు నమ్ముకోరు, కానీ బయట వాళ్ళ మాటలు బాగా నమ్ముకుంటారు. భార్యను భర్త, భర్తను భార్య నమ్ముకోరు, కానీ బయట ఎవరైనా మాట చెబితే అది కమ్మని ఔషధంలాగా ఉంటుంది వాళ్ళకి. కుటుంబ వ్యవస్థలో భర్త భార్యను నమ్మాలి, భార్య భర్తను నమ్మాలి. అందుకే పెళ్లి ప్రమాణాలు చేయించేది కూడా అందుకే. ఈమెను ప్రేమించి ఆదరించి ఘనపరిచి సుఖదుఖములు సంరక్షించి మీరిద్దరూ బ్రతికినంతకాలం ఏమితోనా కాపురం చేస్తావా, ఈయనతోనే కాపురం చేస్తావా? అది ఒడంబడిక, పెళ్లి ప్రమాణం. పెళ్లి నాటి ప్రమాణాలు విస్మరించి మరిచిపోయి కుటుంబాలు చిన్న భిన్నం అయిపోతూ ఉంది. నీ కుటుంబంలోనే ఒకరిని ఒకరు నమ్ముకోలేని పరిస్థితులుంటే పరలోకమందున్న దేవుని నువ్వు ఎలా నమ్ముతావు? అందుకే నీ జీవితంలో అద్భుతాలు జరగట్లేదు. అందుకే నీ జీవితంలో స్వస్థత కార్యం జరగట్లేదు. ఎక్కడో అపనమ్మకం అనేది ఇదిగో ఈ దయ్యం పట్టిన చిన్నవాడి తండ్రిలో ఉంది. వాళ్ళు ప్రార్థన చేశారు, జరగలా. నువ్వైనా ప్రార్థన చేస్తావా? నువ్వు చేస్తే జరిగిద్దా? దేవుడు అన్నాడు, అసలు నమ్మకం నీకుందా? అసలు నమ్మకం నీకుందా? నువ్వు నమ్ము, నమ్మితే సమస్తం సాధ్యమన్నాడు.